ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో లలితాదేవి, లలితా అమ్మ ఆవిర్భావం, లలితా సహస్రనామం ఎలా పుట్టింది తెలుసుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఈరోజు లలిత అమ్మవారి గురించి చెప్పుకుందాం. శ్రీ లలిత అమ్మ ఆవిర్భావం, లలితా సహస్రనామం ఎలా పుట్టిందో తెలుసా? అమ్మవారు వశిన్యాది దేవతల ద్వారా చెప్పినటువంటి సహస్రనామం లలితా సహస్రనామము. లలితా సహస్రనామము వెనుక చాలా పెద్ద నేపథ్యము ఉన్నది. శివ మహాపురాణాంతర్గతముగా తారకాసుర సంహారం చేయవలసి వచ్చినప్పుడు పార్వతీ పరమేశ్వరులకు కుమారుడు జన్మిస్తే తప్ప తారకాసురుడు నిర్జన్నింపబడడు. అప్పుడు మన్మధుడు పార్వతీదేవి యందు అనురక్తిని కలిగించుట అందువలనే పరమేశ్వరుని మీదకు పుష్పబాణము విడిచిపెట్టాడు. క్రుద్ధుడు కోపోద్రిక్తుడు అయినటువంటి పరమశివుడు తన మూడో కన్నును తెరిచాడు. ఆ మూడో నేత్రములో నుంచి వచ్చిన అగ్నిజ్వాలల్లో మన్మధుడు దహించుకుని పోయి ఒక పెద్ద భస్మరాశి కిందగా పడిపోయాడు. ఏదైతే అనుకుని దేవతలు మన్మధుని పంపించారో ఆ కార్యము జరగలేదు. సరికదా అనుకోనటువంటి హఠాత్ పరిణామము సంభవించింది. పరమేశ్వరుని మీద మన్మథ బాణములు పడితే పార్వతీ పరమేశ్వరుల యందు అనురాగం కలుగుతుందని పొందురులకు అని దేవత మన్మధుని పంపి అక్కడ మన్మథ దహనం జరిగింది. దానితో దేవతలందరూ బాధతో ఆ భస్మరాశిని అక్కడ వదిలి వెళ్ళిపోయారు. బండుని జననము. బండు అంటే చెప్తాను వినండి. ఒక్కొక్కసారి జరిగినటువంటి కార్యక్రమాలు కాకతాళికముగా కాదు, ఎక్కడో భగవంతుని సంకల్పము ఉంటుంది. ఆ భస్మరాశి ఉన్నటువంటి ప్రదేశానికి చిత్రకర్మ అని పిలువబడే గణపతి, గణములకు నాయకుడు వచ్చాడు. ఆయన తెల్లని భస్మరాశిలో చూసి ఒక బొమ్మ చేస్తే బాగుంటుందని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ చిత్రకర్మ ఒక అందమైన బొమ్మను బూదితో, ఆ విభూతితో తయారు చేశాడు. ఆయనకు ఆ బొమ్మ చాలా అందంగా కనిపించింది. ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ జరిగింది. అప్పుడు అందులో నుంచి ఒక వ్యక్తి లేచాడు. ఆ విభూతి పరమశివుడు కోపంతో మూడవ కంటిని తెరిచినప్పుడు మన్మధుడి భస్మమైనటువంటి విభూతి.
ఆ బూదిని నుంచి తయారు అయిన వ్యక్తి కనుక వ్యగ్రముతో కూడి ఉన్నాడు. అలాంటి ఆ వ్యక్తిని చూసిన చతుర్ముఖ బ్రహ్మగారు భండా భండా అని పిలిచారు. అంటే ఆ వ్యక్తి అనుకోకుండానే నామకరణం జరిగింది. అప్పటి నుంచి ఆ వ్యక్తి భండాసురుడని అంది పేరు స్థిరపడిపోయింది. బండుని ప్రవృత్తి. అసురుడు ఆయనకు బ్రహ్మగారు పెట్టిన పేరు కాదు, బ్రహ్మగారు పెట్టింది బండ అని. ఆ వ్యక్తి చేసినటువంటి చేష్టల వలన రాక్షసుడు అయ్యాడు. ఆ భండాసురునితో ఇంకో ఇద్దరు సోదరులు కూడా జన్మించారు. వారు విశుక్రుడు మరియు విషంగుడు. భండాసురునికి ఒక వరం ఈశ్వరుడి నుంచి వచ్చింది. ఆ బ్రహ్మాండంలో ఉన్నవారు ఎవరైనా సరే తన ముందుకు వచ్చిన యుద్ధం చేస్తే వారి సగబలం భండాసురునికి వెళ్తుంది. ఆ వరప్రభావంతో ఈ ముగ్గురుతో కలిపి లోకములన్నిటినీ బాధ పెట్టడం మొదలుపెట్టారు. దానితో రాక్షసులు అందరూ కలిసి భండాసురునికి నాయకుడిగా ఎన్నుకుని మూర్ధాభిషిక్తుడిగా చేశారు. భండుని భోగము ఎలా ఉందో చూద్దాం. ఈ ముగ్గురు అపరమైనటువంటి శక్తివంతులు. శక్తి ఉంది కాబట్టి వారు భోగమును అనుభవిస్తూ లోకములో మరెవ్వరూ భోగమును అనుభవింపకుండా చేసేవారు. అది రాక్షస ప్రవృత్తి. శరీరంలో బలమున్నప్పుడు భగవంతుని చేరుకునే ప్రయత్నము ఎవరు చేస్తారో వారు ఈశ్వర అనుగ్రహం ఉన్నవారు. శరీరంలో బలము ఉండగా అది కేవలం భోగమునకు వాడుకునేవాడు. వచ్చే ఆపద చూసుకోలేకపోతున్నాడు, కాలము పోతుందని తెలుసుకునే లేకపోతున్నారు. ఆ భండాసురుని నలుగురు భార్యలు సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి. ఈ నలుగురు భార్యలతో పరమ సంతోషకాలంలో గడుపుతున్నాడు. ఒకరోజు ఆ ముగ్గురు రాక్షసులు ఒక చోట సమావేశమయ్యారు. వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు? ఆ సంభాషణ మన ప్రతి నిత్యము అన్వయించుకోవాలి. భండుడు మన అందరిలోనూ ఉన్నాడు అనుకోవాలి. వారు సుఖములను ఎందుకు అనుభవించాలి? ఎలా పుట్టామో మనకు తెలియదు. మన సుఖభోగాలు అనుభవించాలంటే బాగుంది. మనవి ఆశ్రయించి వాళ్ళు సుఖాలను భోగాలను అనుభవించారు అంటే కూడా బాగుంది. మనని నాయకుడిగా అంగీకరించని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ బ్రహ్మాండంలో వారు యక్ష, కిన్నెర, కింపురుష, దేవ, గంధర్వాలతో మొదలుపెట్టి మనుష్యులతో కూడి ఎన్నో జాతులు ఉన్నారు. మన నాయకత్వంను అంగీకరించిన వారు సుఖము వలె ఎందుకు అనుభవించాలి? భండుడు మనలో కూడా ఉన్నాడు. ఒక్కసారి ఈ భావము మనలో కూడా వస్తూ ఉంటుంది. భండాసురుని ఆలోచన.
సృష్టిలో బహుశా ఎవరూ చెయ్యని ఆలోచన భండాసురుడు చేశాడు. మన ముగ్గురం ఎన్ని లోకాలను సూక్ష్మ శరీరంతో వెళదాం. వెళ్ళి అక్కడ పురుషులకు పుంసత్వం లేకుండా చేద్దాం. అలాగే స్త్రీలకు రసోతృప్తి లేకుండా చేద్దాం. అప్పుడు పురుషునికి పురుష సహజమైనటువంటి, స్త్రీలకు స్త్రీల సహజమైనటువంటి స్థితి ఉండదు. ఇప్పుడు స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ ఉండదు. అప్పుడు మనసుకు సంతోషం ఉండదు. ఆ సంతోషం కొరవడిన నాడు లలితా కళలు నశిస్తాయి. సంగీతం వినరెవ్వరు, నాట్యం చూడరు, అందరూ నిరాశ పడిపోతారు. అప్పుడు ఎక్కడ ఏమీ జరగవు. భోగిచ్చ లేనప్పుడు ఉత్పత్తి ఉండదు. అప్పుడు జాతులు తమంతట తాము నశించిపోతాయి. కొన్నాళ్లకు దేవతలు, మనుష్యులు, జంతువులు అందరూ కూడా నశించిపోతారు. కేవలం రాక్షసులు మాత్రమే మిగులుతారు. బండుని కార్యాచరణ అనుకున్నది తడవుగా ఆ ముగ్గురు అన్ని లోకాలకు వెళ్ళి పురుషులకు పుంసత్వం లేకుండా చేశారు. స్త్రీలందు రేతస్సు లేదు. అది లేనినాడు సమస్త జాతులు నీరసించిపోయాయి. ఆఖరి రాసత్కాలంలో ఉండే సర్పజాతి కూడా పడగలు ఎత్తడం లేదు, మానేసి సంతోషం లేదు. ఎవరికి కూడా ఎందుకు ఇలా ఉన్నాము అని ప్రశ్న వేసుకుని ఉత్సాహంతో కూడా జాతులు నశించిపోవడం ప్రారంభించాయి. అన్ని రాక్షస గణాలు పెరిగిపోతున్నాయి. భండాసురి నాయకత్వం వర్ధిల్లింది. రసయే పరం బ్రహ్మ రస రసో కాంతి పుసంగా రసోరేత రతి. యుద్ధం లేకుండా భండాసురుడు అన్ని లోకాలను కామ ప్రళయాగ్ని సృష్టించాడు. ఇది శ్రీ లలితా సహస్రనామం నేపథ్యం. లలితాదేవి ఆవిర్భావం, దేవతల ప్రార్థన. యుద్ధం లేకుండా భండాసురుడు అన్ని లోకంలో కామ ప్రళయాగ్ని సృష్టించాడు. ఇది లలితా సహస్రనామం నేపథ్యం. అమ్మ ఆవిర్భావానికి కారణం భండాసురుడు సృష్టించిన ఈ ప్రళయాన్ని దేవతలను గుర్తించగలిగారు. వైకుంఠానికి వెళ్ళి స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు దేవతలను అందరూ ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలను ఇంతకుముందు నేను అవతారంలో తీసుకుని దేవతలను కాపాడిన మాట యథార్థమే. కానీ భండాసురునికి ఒక వరం ఉన్నది. ఈ బ్రహ్మాండంలో ఎవ్వరూ భండాసురునితో యుద్ధం చెయ్యలేరు. వారిలో సగబలం భండాసురునికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ బ్రహ్మాండం నుండి ఆవలి ఉన్న వాళ్ళని తీసుకోవచ్చి ఈ భండాసురుణ్ణి నిర్జింప చెయ్యాలి. ఒక అమ్మని పిలవాలి. ఆవిడ రావాలి, వచ్చి భండాసురుణ్ణి సంహరించాలి. బ్రహ్మాండము అంటే బ్రహ్మాండమైనటువంటి అంటే ఒక గుడ్డు ఆకారంలో మన పూర్వీకులు మనం ఎప్పుడూ చెప్పారు, ఈ బ్రహ్మాండము ఒక గుడ్డు ఆకారంలో ఉంది అని. దేవతలు అప్పుడు శ్రీ మహావిష్ణువుని ఏం చేస్తే ఈ బ్రహ్మాండంకి అవల ఉన్న దేవతలకు వస్తారు అని ప్రశ్నించగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక గొప్ప యజ్ఞం చేయమని దేవతలు చెప్పారు. ఈ మధ్యలో భండాసురుడు ఈ కార్యక్రమంను పసిగట్టకుండా ఉండడానికి ఇద్దరు కాంతలను పంపి బండుని భోగంలో లోను చేసి పక్కదారి పట్టేటట్లు చేశారు. బ్రహ్మాండమునకు అంచులో హిమాలయ పర్వత శ్రేణుల్లో ఒక పెద్ద యజ్ఞ ప్రాంగణం తయారు చేశారు. ఈ బ్రహ్మాండముకు ఒక రంధ్రం తయారు చేసి ఆవలి బ్రహ్మాండం నుండి దేవతలు ఈ బ్రహ్మాండంలోనికి వచ్చేటట్లు దారి తయారు చేశారు. ఆ రంధ్రంలో నుంచి అందరూ దేవతలు ఆవలి బ్రహ్మాండము అంచు దగ్గరికి వెళ్ళారు. నా తత్ర సూర్యభాతేన చంద్రతారకం నేమాద్విద్యుతో భాతే నా తోయమాగ్నిః. మన బ్రహ్మాండములంటే ఎన్నో కోట్ల బ్రహ్మాండములని ఆ దేవతలు అందరూ చూశారు. ఇన్ని బ్రహ్మాండములు ఎంతమంది ఆది నాదులు. ఇప్పుడు పెద్ద సమస్య ఏమిటంటే ఈ బ్రహ్మాండాలన్నిటినీ లో నుంచి ఎవరో వచ్చి రక్షిస్తారు అని ఎవరిని అడగాలి అని సమస్య వచ్చింది. ఎవరైతే మనకు కావాల్సిన శక్తి ఇవ్వగలడో అతను శంభు దేవుడు. అతని అందరం ఎలుగెత్తి పిలిస్తే అతను తప్పకుండా వచ్చి మనల్ని రక్షిస్తాడు. అప్పుడు దేవతలందరూ శంభుదేవుని స్తోత్రం చేశారు. జయపాలనాయన శీతలోలనాయన సీతాశైలనాయన సర్వ జయకాలకాల జయ మృత్యు మృత్యు జయ దేవదేవ శంభో జయ చంద్రమౌళి జయతీంద్రమౌళి మణిసాంద్రహేళి చరణ జయ యోగ మార్గ చితరాగ దుర్గా మునియాగ భార్గ అని వెలుగెత్తి చాటారు శంభుని దేవుని ఆవిర్భావం. అప్పుడు శంభుదేవుడు అక్కడ ఆవిర్భావమై దేవతలతో మీకు కలిగిన ఆపత్తు నుండి మీరు రక్షింపబడాలి అంటే మీరు లలితా పరమ భట్టారిగా రక్షించబడాలి. లలితా పరమ భట్టారిక స్వరూపము ప్రార్థన చెయ్యాలి. ఆ స్వరూపం రావాలి అంటే ఒక గొప్ప యజ్ఞం చేయాలి. అప్పుడు హోమగుండంలో నుంచి అమ్మవారు పైకి వస్తుంది. దేవతలు అందరూ కలిసి హోమగుండం తయారు చేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. మొదటి సమస్య ఆ యజ్ఞగుండంలో అగ్నిహోత్రములు ప్రతిష్ఠించాలి.
యజ్ఞంలో అగ్ని తీసుకురావడానికి మామూలుగా అయితే అరణి వసుంధర అని ఈ యజ్ఞంలోనికి కూడా అరణి వసుంధనము చేసి అగ్నికి పుట్టించవచ్చు. కానీ ఆ అగ్ని బ్రహ్మాండంలో నుంచి పుట్టినది అవుతుంది. భండాసురుని సంకల్పం చేస్తే ఆ బలంలో సగం తీసుకుంటాడు. దేవతలందరూ ఆలోచిస్తూ ఉండగా అప్పుడు శంభుదేవుడు దేవతలతో మనకి గర్భపత్యాగ్ని, అహపనీయాగ్ని మరియు దక్షిణాగ్ని అని మూడు అగ్నులు ఉన్నాయి. ఈ మూడు అగ్నులు పనికిరావు. నేను బ్రహ్మాండమునకు ఆవల నుంచి చిదాగ్ని అనబడే ఆగని బ్రహ్మాండము ఆవలించి వాయు రూపంలో తీసుకువచ్చి ఈ అగ్నికి రగులుస్తాను. మీరు దేవతలు కనుక ఆర్తితో మీ శరీర అవయములను కోసి దానితో హర్నిశములు ఇవ్వండి. అప్పుడు అమ్మవారు ఆవిర్భవిస్తుంది అని చెప్పి చిదగ్నిని తీసుకువచ్చి రగిల్చారు. దేవతలందరూ ఆర్తితో అమ్మవారిని ప్రార్థించారు. దేవతలు ఇంకా శంభుదేవుడు అష్ట కారికలతో అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మవారి అనుగ్రహము అప్పుడు అమ్మవారు ఆవిర్భావం ప్రారంభమైంది. అమ్మవారి అనుగ్రహం కలిగి మాంస నేత్రములతో చూడగలిగిన వీలు లేని పరబ్రహ్మ స్వరూపమైన అమ్మ అందరినీ కనబడేటువంటి రూపముతో అనేక కోట్ల బ్రహ్మాండముకు నాయకురాలైనటువంటి తల్లి మణిద్వీపంలో కూర్చొని ఇన్ని బ్రహ్మాండములు శాసించినటువంటి తల్లి ఈ బ్రహ్మాండం ఏర్పాటు చేయబడినటువంటి హోమగుండంలో నుంచి ఆవిర్భవించడం ప్రారంభించింది. అమ్మ చిదగ్నికుండంలో నుంచి ఆవిర్భవిస్తున్నటువంటి స్వరూపాన్ని దేవతలు చూసి ప్రార్థన చే రూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకే లలితా పరమేశని సంవిజ్ఞాగ్ని సముద్భవ అనంగరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశని సంవిద్యాగ్ని సముద్భవ అని దేవతలు చేసింది. పైన ఉన్న సూత్రం లలితా సహస్రనామం దేవతలే చేసినటువంటిది కాదు. లలితా సహస్రనామం అమ్మ భండాసురుని ఎలా సంహరించిందో చెప్తుంది. భండాసురుని నిర్జించిన ఆ తల్లి వెళ్ళిపోతున్న సమయంలో దేవతలు మళ్ళీ ప్రార్థించి అమ్మని ఈ భూమండలంలో 16 శ్రీ పురాణములలో ఉండమని అడిగింది. శ్రీపురములలో అమ్మ సరే అని మేము మేరు పర్వతంలో కామేశ్వరీపురి, నిషాద పర్వతంలో భగమాలినీపురి, హేమకుటంలో నిత్య క్లిన్నాపురి, హిమాలయంలో భేరుండాపురి, గంధమదనంలో వహ్నివాసినీపురి, నీలగిరిలో మహావజ్రేశ్వరీపురి, మేషగిరిలో శివదూతిపురి, శృంగగిరిలో త్వరితాపురి, మహేంద్రగిరిలో కుల సుందరీపురి, లవణ సముద్రంలో నిత్యాపురి, ఇక్షు సముద్రంలో నీలపతాకపురి, సుర సముద్రంలో విజయపురి, ఘృత సముద్రంలో సర్వమంగళపురి, దది సముద్రంలో జ్వాలామాలినీపురి, క్షీర సముద్రంలో చిత్రాపురి, జల సముద్రంలో మహానిత్యాపురి అని 16 శ్రీ పురములలో వెలిసి బ్రహ్మాండమంతటినీ రక్షణ కవచంలోనికి తీసుకుని ఈ ఆవిర్భవించిన తల్లి స్వరూపమే ఋషులు పెట్టిన పేరు లలిత. లలితా పరమ భట్టారికా దేవత, లలితాంబిక, లలితా త్రిపుర సుందరి, లలితా రాజరాజేశ్వరి, లలితా అన్నపూర్ణేశ్వరి, లలిత అని ఎన్నో నామాలతో లలితాదేవిని కీర్తిస్తాము. ఆ తల్లిని కీర్తించడం వలన సర్వము సిద్ధిస్తుంది. అమ్మ కరుణా కటాక్షం అలాంటిది. లలితా త్రిపుర సుందరి దేవత చాలా ప్రాముఖ్యమైన అమ్మగా మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. లలితా సహస్రనామం కానీ లలితా అమ్మవారి గురించి తెలుసుకొని మనం లలితా సహస్రనామం చేయడం వలన ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.